కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరులో ముస్లిం మైనారిటీ పేద కుటుంబానికి అండగా నిలిచిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్. స్థానిక మచిలీపట్నం రాజుపేట ఏక్ మినార్ మసీద్ దగ్గర జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకుని వెళ్లే భాగంలో ముస్లిం మైనారిటీ పేద కుటుంబం సోదరునికి మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నంలో గత మూడు సంవత్సరాలుగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకువెళ్లే భాగంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. అలాగే మచిలీపట్నం నియోజకవర్గంలోని పలు డివిజన్లలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి స్థానిక సమస్యలు తెలుసుకుని జనసేన ప్రభుత్వం వచ్చినాక ప్రతి సమస్యను పరిష్కరిస్తామని బందరు ప్రజలకు భరోసా కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ బాజీ, షేక్ బేగం, రఘు, సాయి, షేక్ ముంతాజ్ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ, పార్టీ ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్తూ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలకి ఏ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు గత మూడు సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం డివిజన్లో చాలా డివిజన్లో, మచిలీపట్నంలో ఉన్నటువంటి చాలా డివిజన్లో కూడా జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ గత మూడు సంవత్సరాలుగా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక మన రాజుపేట దగ్గర ఉన్నటువంటి కొత్త మసీద్ దగ్గర ఒక పేద ముస్లిం మైనారిటీ కుటుంబ సోదరుడికి వాళ్ళ జనసేన పార్టీ తరపున గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ పెన్షన్ వస్తున్నా కూడా లోపల కుటుంబం గడవలేని పరిస్థితి అనమాట. కొన్ని పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నాయంటే వాటిని దృష్టిలో పెట్టుకోవాల్సింది గవర్నమెంట్. గవర్నమెంట్ దీనిలో ఫెయిల్ అయిపోతుంది అనే దానికి ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎటువంటి సహాయాలు పొందకుండా చాలా కూడా బ్యా బ్యాక్వర్డ్ కాలనీస్ బోల్ అని ఉన్నాయి. యానాది సామాజిక వర్గాలు కానీ, రెల్లీస్ కానీ, ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులు కానీ చాలా పేద వర్గాలు ఉన్నాయి. వాటిని పట్టించుకోలేని స్థితిలో ఈరోజు వైసీపీ గవర్నమెంట్ ఉందంటే దానికి సిగ్గు ఉండాలి. ఈరోజు జనసేన పార్టీ తరఫున మరి గవర్నమెంట్లో లేకముందానే ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గంలో చేసుకు వెళ్తా ఉన్నారు గత మూడేళ్ళ నుంచి కూడా.
పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ, ఎందుకని మా ఒక ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలకు నిలబడాలి, ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకుని మేము అండగా నిలబడాలనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కులం మతం భేదం లేదండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పటి నుంచి మనం స్కూల్లో చదువుతూ ఉంటాం, రకరకాల ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాం, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ముస్లిం క్రైస్తవులతో. బట్ మనం అక్కడ ఫాలో ఒక కులం మతం లేకుండా భేదం లేకుండా ఫ్రెండ్షిప్ చేస్తున్నాం. ఒక ఓటేసే క్రమంలోనే మనం కులం మతం ఎందుకు చూస్తున్నాం అనేది ఒకసారి ప్రజలందరూ ఆలోచించండి. మన పార్టీ జనసేన పార్టీ ప్రజలందరికీ అండగా ఉంటుంది. మన కుల మతంతో సంబంధం లేదు. అంత అందరినీ దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వాన్ని నడిపిస్తారు. దానికి అండగా నిలబడే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. గత రెండు రెండు రోజుల క్రితమే ఒక ఇన్సిడెంట్ తెలిసింది. ఏంటంటే ఇక్కడ ఏదైతే స్కూల్స్ ఉన్నాయో private schools, central syllabus schools ఏమున్నాయో ఈ వైసీపీ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉపయోగించి ఆ సెంట్రల్ సిలబస్ ఉన్న స్కూల్స్ని స్టేట్ సిలబస్గా చేశారు గత సంవత్సరం నుంచి. అంటే it has totally damaged from the Y S R C P. అంటే Y C P government state syllabus central syllabus కూడా స్టేట్ సిలబస్ చేంజ్లో చేస్తారు. అంటే సెంట్రల్ సిలబస్ని స్టేట్ సిలబస్ చేయమని ఎవరు చెప్పారు మీకు? అంటే సెంట్రల్ సిలబస్ ఉంటే దానికి ఎన్ని కండిషన్స్ ఉంటాయి, ఏ పర్మిషన్స్ ఉంటాయి, ఏ పర్మిషన్ తీసుకుని మీరు ఈరోజు ఆ స్కూల్లో స్టేట్ సిలబస్ రన్ చేస్తున్నారు, central syllabus run. Those who has given who has given right to take central syllabus to change the state syllabus. ఇదే వైసీపీ గవర్నమెంట్ ఏంటంటే ఒక పేద బడుగు బలహీన వర్గాలు లేవు, క్యాస్ట్ కులాలు మతాలు ఏం చేసుకుంటామా? పుట్టినప్పుడు ఏమన్నా క్యాస్ట్ మతంతో వచ్చామంటే మనం ఏమన్నా పోయేటప్పుడు కూడా పట్టుకెళ్ళేది ఏం లేదు. ప్రజలకు అండగా నిలబడి ప్రజల్ని సమస్యలు తీరుస్తూ స్టేట్ని ముందుకు డెవలప్మెంట్ వేలో తీసుకెళ్లే బాధ్యత జనసేన పార్టీకి ఉంది. ఈ రోజు నిలబడుతున్నాం మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా డోర్ టు డోర్, మొన్న ఉల్లింగపాలెం, మొన్న ఆదివారం, అంతకుముందు జలాలపేట, చాలా ఏరియాలో కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. దానిలో దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ప్రజలు మనం నిలబడాలి, ప్రజలు మనకు మన వాళ్ళ ప్రభుత్వం ఫామ్ చేసామంటే ప్రజల వల్లే, ప్రజలు లేకపోతే ప్రభుత్వం లేదు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా గెలవాలన్నా ప్రజలే, ప్రజలు దృష్టి పెట్టుకోవాలి. అంటే వాళ్ళ మనం గెలిచిపోయాక కద్దలు వేసుకుని కాన్వాయిల్లో తిరిగి వాళ్ళు పట్టించుకోలేని స్థితిలో మనం ఫెయిల్ అయిపోయారంటే ఇంకా రావడం అనవసరం. వాళ్ళ ఈరోజు మరి గవర్నమెంట్లో రావడం అనవసరం. మీరు ఎందుకయ్యా నాకు అర్థం కాదు. కనీసం కుటుంబాలు అన్నం కూడా తినలేని పరిస్థితి కో బోళ్ళని కుటుంబాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు పనిచేయండి. చాలా వార్డులో చాలా సమస్యలు, డ్రైనేజీ సమస్యలు కానీ రోడ్డు కానీ, ఇప్పుడు కోన సెంటర్ నుంచి మూడు స్తంభాలు వెళ్ళే రోడ్డు ఉంది, ఎట్లా ఉంది దౌర్భాగ్యంగా. మొన్న పోలే పోతేపల్లి పంచాయతీలో సచివాలయం ఏదో ఓపెన్ చేశారు. మరి ఆ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు వచ్చినప్పుడు ఆ రోడ్డు ఎంత దౌర్భాగ్యం అంటే ఆ జ్యువెలరీ పార్క్ వెళ్ళే కంపెనీ, అక్కడికి వెళ్ళే కంపెనీల్లోకి వెళ్ళి బయట అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చి చాలామంది కూడా జీవనాధారం కోసం ఏదో బతుకు తెరువు కోసం అక్కడికి వెళ్తున్న పరిస్థితి. ఆ రోడ్డు ఏ స్థితిలో ఉందో ఒక్కసారి గమనించవలసిన పోతున్నాం. ఈరోజు ప్రజలకు అండగా నిలబడే పార్టీ జనసేన పార్టీ. రాబోయే జనసేన గవర్నమెంట్లో ప్రజలకు అండగా నిలబడతాం. స్టేట్ డెవలప్మెంట్ కానీ భవిష్యత్తు పిల్లల దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత దౌర్భాగ్యం తయారైపోయిందో తెలుసు. రెండు వేల ఇరవై రెండులో ఎస్ఎస్సి అనే ఎస్ఎస్సి బోర్డునే మీరు స్కామ్ చేసిన పరిస్థితి వైసీపీ గవర్నమెంట్లో. ఇటువంటి దౌర్భాగ్య స్థితి గవర్నమెంట్ రాబోయే రోజుల్లో దించేస్తున్నాం. మనం జనసేన ప్రభుత్వాన్ని శ్రీకారం చుట్టబోతున్నాం. జనసేన టీడీపీ ఎవరి నుంచున్నా సరే మనం జనసేన అభ్యర్థిని గెలిపించుకుని మనం మంచి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టబోతున్నాం. మీ అందరి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. మేము ఈరోజు ఎన్నో కార్యక్రమాలు బలరాంపేటలో ఎస్సీ కుటుంబ సభ్యులుగా చేసాం. మన చిలకలపూడిలో కానీ, మన రాజపేటలో, జలాల్పేటలో కానీ, రుస్తుంబాద్లో కానీ ఎన్ మూడు సంవత్సరాల నుంచి కూడా ఏ పదవి లేకపోయినా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ సొంత డబ్బులతో ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో చేసుకెళ్తాం. ఎందుకు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గెలవాలి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గెలిస్తే ప్రజలు బాగుంటారు, మన స్టేట్ డెవలప్మెంట్ అవుద్ది, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అవుద్ది. ఇవాళ ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎస్విహెచ్ కాలేజీ వైపు కానీ, లేకపోతే మన మెడికల్ కాలేజీ కట్టారు, అక్కడ ఎన్నో ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకురావచ్చు, పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్స్ తీసుకురావచ్చు, చాలా ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు, చాలామంది చదువుకునే విద్యార్థులకి ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. మచిలీపట్నంలో చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఆ డీమార్ట్లో అవి తప్ప. అసలు గవర్నమెంట్ చేసింది ఏముంది? ఆ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు. Government nothing has been done for Machilipatnam constituency, entire ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ ఇండస్ట్రీ, నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, హైదరాబాద్ వెళ్ళి చేయాల్సి వస్తుంది. ఎందుకు కర్మ? స్టేట్ క్యాపిటల్ ఏంటో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము చదువుకుని కూడా. అది మా దౌర్భాగ్యం. పాలిటిక్స్లో ఏంటంటే ఎవరికైతే డబ్బు ఉంది, ఎవరికైతే అసలు నాలెడ్జ్ ఉండదో, సబ్జెక్ట్ ఉండదు. డబ్బు అంటే ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, తీరా ఇస్తే మాకేమైనా తెస్తారంటే ఏం లేదు. ఈసారి నుంచి యూత్ పాలిటిక్స్ కూడా, యూత్ ఎడ్యుకేటెడ్ అంటే enter into politics, definitely we should ensure to take the government for Janasena. We should be rule the government for Janasena with very perfect manner to give a perfect service to the people in the Machilipatnam constituency. Janasena party ఎప్పుడు కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో జెండాని దించే పరిస్థితే లేదు. జెండా ఎప్పుడు కూడా నిలబడతా ఉంటుంది. ప్రజలకు అండగా ఉండబోతున్నాం రాబోయే ప్రభుత్వంలో. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈరోజు నిలబడతా ఉన్నాం. ఏ లీడర్ అయినా సరే, మొన్న ముస్లిం కుటుంబ సోదరులు కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు సాయం చేశారు. మరి ఎందుకు ఈరోజు గవర్నమెంట్లో లేకుండా హెల్ప్ చేశారు? ఏ నాయకుడైనా గవర్నమెంట్లో రూల్ చేయకుండా, గవర్నమెంట్ రూల్లో కాకుండా, గవర్నమెంట్లో లేకుండా ఏ నాయకుడైనా చేశాడా? Without forming the government, before any leader has been done anything in the constituency, nobody doesn't didn't do anything, because the Pawan Kalyan garu is the leader of the state of Andhra Pradesh. The Pawan Kalyan garu కన్ఫామ్గా రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిపించుకోబోతూ ఉన్నాం. ఈరోజు ఎన్నో సహాయ సేవా కార్యక్రమాలు, ఈరోజు ఏ లీడర్ కూడా ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ ఇండియాలోనే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో చాలామంది ఉన్నారు నాయకులు. బట్ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉన్న దానిలో ముందుకు తీసుకెళ్తూ ఈరోజు స్టేట్ని జనసేన పార్టీని నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం రాబోయే రోజుల్లో శ్రీకారం చుట్టబోతున్నాం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి యొక్క ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులను కూడా దృష్టిలో పెట్టుకుని మీకు మంచి భవిష్యత్తు, మీకు మంచి కార్యాచరణ కూడా జనసేన పార్టీలో మంచిగా వే వే ఆఫ్ థింకింగ్తో మీ మీ అందరినీ కూడా కలిసికట్టుగా నడిపించే కార్యక్రమం కూడా జనసేన పార్టీ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు, నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకెళ్తా ఉన్నాం. భగవంతుడి ఆశీస్సులు. కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉంటారు, ఏడ్చేవాడు ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటాడు, ఒళ్ళే వెళ్ళేవాడు ఎప్పుడు వెళ్తానే ఉంటాడు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం సేవ చేయాలి, కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలి, జనసేన పార్టీని తీసుకురావాలి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని సీఎం చేయాలి. అదొక్కటే మా లక్ష్యం. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే మచిలీపట్నం నియోజకవర్గంలో రాబోయే ఐదేళ్ళు కూడా ఇంకా అతి బ్రహ్మాండంగా ఇంకా మచిలీపట్నం నియోజకవర్గం ముందుకెళ్తాం జరుగుద్ది. మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అల్లాకు ఆశీస్సులు, అల్లా దీవెనలు కూడా ప- పవన్ కళ్యాణ్ గారు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ యొక్క ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులకి ఇప్పుడున్న గవర్నమెంట్లో ఏమి హక్కు ఏమీ కూడా దక్కలేనటువంటి పరిస్థితి. రాబోయే జనసేన గవర్నమెంట్లో మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది ఉన్నా ఏ అండగా నిలబడుద్ది మీకు పార్టీ. జనసేన పార్టీ అండగా నిలబడే పార్టీ. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఓటు వేయవలసిందిగా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఓటు వేయాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా రెండు నెలల ఎలక్షన్ మీ అందరు కూడా అందరికి చెప్పండి. మంచి చెప్తున్నాం మనం, చెడు చెప్పట్లా. మంచి చెప్తే మంచిగా ఉంటుంది మనకి. ఎప్పుడు ఎవడు ఎన్ని కుళ్ళుకున్నా, ఎవడు ఎన్ని కుసుద్దాలు చేసినా సరే మనం మంచి కోరుతున్నాం. మనం మతం కోరుతాం కాదు. ప్రజ మనం చిన్నప్పటి నుంచి ఒక ఆ, స్కూల్లో ఒక రిలేషన్షిప్ చేస్తాం మా అందరితో. S C, S T, B C, O C, O అందరూ ఉంటారు. మరి అక్కడ మనకు భేదం లేని భేదం మరి ఈ ఓటేసే రూపంలో ఎందుకు వస్తుంది? అది ఒక్కసారి ఆలోచించండి. దాని ఒక్కసారి ఆలోచించి మీరు జనసేన ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తారని మీ ఆశీస్సులు ఎప్పుడు అన్న ధర్నాలు మా మాకు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఐదేళ్ళు కూడా సర్వీస్ నియోజకవర్గంలో అందిస్తా, పర్యటనలు ఉంటాయి. మీ అందరి యొక్క ఆశీస్సులు పార్టీ మీద ఉండాలి. మనం ప్రభుత్వాన్ని స్టా స్థాపిస్తున్నాం, మన సమస్యలు తీర్చుకుపోతా ఉన్నాం. మీకు ఏ అండాదానం, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా జనసేన పార్టీ ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటుంది కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముస్లిం సోదరులందరికీ, రఫీ బాయికి, అందరికీ బాయ్ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్. నా పార్టీ
ఆ, జనసేన పార్టీ. నమస్తే అండి, నా పేరు హసీనా జరీనా జరీనా ఆ, జనసేన పార్టీ ఆ, వడ్డీ గణేష్ గారు నాకు చాలా ఆర్థిక సాయం చేశారు.
గట్టిగా.
నేను నా నా కష్టం తెలుసుకుని పాపం ఆయన వచ్చి ఆర్థిక సాయం చేశారు. ఆయన జనసేన పార్టీకి మేము ఉన్నాము, ఎప్పుడు సహాయపడతాం మేము జనసేన పార్టీకి. వడ్డీ గణేష్ గారు అన్ని చోట్ల ఆర్థిక సాయం చేస్తున్నారు. ఆ, ఆయన ఎప్పుడు ముందుకు సాగాలి, జనసేన పార్టీ అభివృద్ధిలోకి రావాలి. మేము ఎప్పుడు జనసేన పార్టీలోనే ముందుకు సాగుతాము. మేము జనసేన పార్టీకి ఎప్పుడు హెల్ప్గానే ఉంటాము. చాలా గణేష్ గారికి కృతజ్ఞతలు. మా మా తమ్ముడు.
అండి వడ్డీ గణేష్ గారు మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాతో తోడుగా ఉండి మమ్మల్ని కా కాపాడుతూ మాకు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారు. మేము ఎప్పుడు జనసేనకి తోడుగా ఉంటాం. వడ్డీ గణేష్ అన్నకి వెను వెంటనే ఉండి ఆయన్ని గెలిపించ గెలిపిస్తానికి మేము ప్రయత్నం చేస్తాం.